నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి ఈ 2025 ఆగస్టు 25వ తేదీ సోమవారం రోజున వృషభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు ఉన్నటువంటి రంగాలలో అనుకూల ఫలితాలే ఏర్పడతాయి. ఆర్థిక అంశాలు అనేవి శుభప్రదంగా మారనున్నాయి. మీ పనితీరు రేపటి రోజున ప్రశంసనీయంగా మారుతుంది. ముఖ్యమైన విషయాలకు సంబంధించి మీరు అయితే మీ పెద్దలను కలుస్తారు. నిర్ణయాలు అనేవి రేపటి రోజున అనుకూలంగానే సాగుతాయి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు కొత్త పనులను చేపడతారు. అందులో విజయవంతులుగా మారుతారు. ఆనందకరమైనటువంటి జీవితం అనేది పొందేందుకు అవకాశాలు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. ఖర్చుల మధ్య బ్యాలెన్స్ అనేది వస్తుంది. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం అందుకుంటారు. కొందరు వ్యక్తులు మిమ్మల్ని కలవడంతో కొన్ని విజయాలు అనేవి మీరు సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు పదోన్నతి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు మీ జీవిత భాగస్వామితో ఏదైనా పనిని ప్రారంభించవచ్చు. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆకస్మిక ప్రయాణాలు ఏర్పడతాయి. ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. వ్యాపారాలు సామాన్యంగానే సాగుతాయి. నూతన ఉద్యోగాలు మీకు రేపటి రోజున లభించే అవకాశాలు ఉన్నాయి. రేపటి రోజున ఈ వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో నూతన అవకాశాలు లభిస్తాయి. మీరు మొదలుపెట్టే పనులలో సానుకూల ఫలితాలు అందుకుంటారు. వ్యాపార రంగంలో అనూహ్యమైన లాభాలు పొందుతారు. నూతన భాగస్వామ్యులు కూడా వ్యాపారంలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఇక మీకు రేపటి రోజున ప్రయాణాలు సాఫల్యమవుతాయి. అది రేపటి రోజున అనుకూలంగానే మారుతుంది. సంతోషకరమైనటువంటి ఒక శుభవార్త మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. కుటుంబం అంతటినీ కూడా ఆనందాన్ని కలిగింపజేస్తుంది. వృషభ రాశి వ్యక్తులు మీరు పట్టుదలతో ఏ పని చేసినా కూడా అందులో విజయవంతులు అవుతారు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా మీరు ఖచ్చితంగా అందులో పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆహారపు అలవాట్లలో జాగ్రత్తలు వహించాలి. వృషభ రాశి వాళ్ళు రేపటి రోజున విఘ్నేశ్వర అష్టక పారాయణ చేయడం, శివాలయానికి వెళ్ళి శివుడికి పూజ చేస్తే చాలా మంచిది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.